అందరికీ నమస్కారం. సంవత్సరం పాటు చేసుకుని ఉద్యాపన చేసుకునే నోము కథలలో భాగంగా ఈ వీడియో వచ్చేసి మాస శివరాత్రి నోము కథ. ఇది శివరాత్రి రోజే ప్రారంభించాలి. ప్రతి నెల వచ్చే మాస శివరాత్రి రోజు చేసుకోవాలి. ఇలా 12 మాస శివరాత్రులు చేసుకోవాలి. మాస శివరాత్రి నోము కథకు వచ్చేసి వత్తి చేసుకోవాలి. ఇది వచ్చేసి 1200 పోగుల వత్తి, మొత్తం 1100 చుట్టుకోవాలి. కొలికి వచ్చేసి 100 పోగులు చుట్టాలి. ఈ విధంగా మొత్తం 1200 పోగులతోటి వత్తి చేసుకోవాలి. ఇంకా వచ్చేసి గోపాదాలు, ప్రతి నెల కూడా 1200 గోపాదాలు వేసుకోవాలి. ఈ మాస శివరాత్రి కథ వచ్చేసి శివరాత్రి రోజు మాత్రమే ప్రారంభించాలి. శివరాత్రి రోజు పూజా సామాగ్రి ఇంకా అభిషేకాలకు కావలసిన వస్తువులన్నీ తీసుకొని శివాలయానికి వెళ్ళాలి. అక్కడ చక్కగా పూజారి చేత సంకల్పం చెప్పించుకొని భార్యాభర్తలు జంటగా ఈ అభిషేకాన్ని పూర్తి చేయాలి. అభిషేకం చేసి ఈ శివరాత్రి వత్తిని చూపించాను కదా, మాస శివరాత్రి వత్తిని, దాన్ని వెలిగించాలి. ఇంకా శివాలయంలో శివుడి ముందు 1200 గోపాదాలను వేసుకోవాలి. ఒక చిన్న కథ కూడా ఉంది, అది వీడియో చివరిలో పెట్టాను, ఆ కథ కూడా చదువుకోవాలి. తర్వాత అక్కడున్న బ్రాహ్మణులకు సాహిత్యం, స్వయంపాక దానం, దక్షిణ తాంబూలం ఇచ్చి రావాలి. ఈ విధంగా ప్రతి నెల కూడా చేయాలి. ప్రతి నెల వీలైతే శివాలయానికి వెళ్ళి ఇదే విధంగా పూజ చేసుకోవాలి, లేదా ఇంట్లో కూడా ఇదే విధంగా చేసుకోవచ్చు. చక్కగా శివుడికి అభిషేకం చేసి మాస శివరాత్రి వత్తి వెలిగించి 1200 గోపాదాలు వేసుకొని కథ చదువుకోవాలి. కానీ ప్రతి నెల కూడా బ్రాహ్మణులకు స్వయంపాక దానం ఇచ్చి దక్షిణ తాంబూలం ఇవ్వాలట. ఈ కథకు ఉద్యాపన అంటూ ఏమీ లేదట. ప్రతి నెల కూడా ఇంట్లో అయినా గుడిలో అయినా శివుడికి అభిషేకం చేసుకుని మాస శివరాత్రి వత్తి వెలిగించుకొని 1200 గోపాదాలు వేసుకొని బ్రాహ్మణునికి సాహిత్యం ఇవ్వడమే. మొదటిసారి చివరిసారి మాత్రం తప్పకుండా భార్యాభర్తలు కలిసి అభిషేకం చేసి ఈ విధంగా పూజ చేసుకోవాలట. వీలు కుదిరే వాళ్ళైతే ప్రతి నెల కూడా భార్యాభర్తలు కలిసి అభిషేకం చేసుకోవచ్చు. వీలు కుదరకపోతే మాత్రం మొదటిసారి చివరిసారి మాత్రం తప్పకుండా కలిసి చేయాలట. మాస శివరాత్రి కథ. పూర్వకాలంలో ఒక బోయవాడు ఒకరోజు అడవికి వెళ్ళి పక్షులను వేటాడేవాడు. ఒకరోజు బోయవాడు అడవిలో ఎంత తిరిగినా ఒక్క పక్షి కూడా కనిపించలేదు. దానికి అతను చాలా బాధపడుతూ ఇంటికి వెళ్లకుండా ఒక చెట్టు మీద ఎక్కి కూర్చున్నాడు. దాని కింద ఒక శివలింగం ఉండెను. బోయవానికి ఈ విషయం తెలియక వాడు పక్కనున్న మారేడు ఆకులు అటు ఇటు కదుపుతూ శివలింగంపై పడెను. ఆ రోజు మాస శివరాత్రి. ఆ రాత్రి అక్కడే గడిపి మరుసటి రోజు తెల్లవారు లేచి ఇంటికి వెళ్ళెను. తర్వాత కొంతకాలానికి అతనికి మరణం సంభవించెను. అతని కొరకు శివభటులు యమభటులు వచ్చి నీవు మా లోకానికి రావాలని శివభటులు, కాదు మా లోకానికి రావాలని యమభటులు కొట్లాడుకున్నారు. శివభటులు గెలిచినారు. యమభటులు వెళ్ళి యమునికి తెలుపగా యముడు స్వయంగా వెళ్ళి తెలుసుకొనుటకు వెళ్ళినాడు. అతను చేసిన పుణ్యములు ఏమని శివభటులు అడగగా తెలిసి తెలియక మాసశివరాత్రి రోజు మారేడు చెట్టు ఎక్కి ఆ చెట్టును కదిపినందువలన మారేడు దళాలు శివలింగం మీద పడుట వలన అతనికి శివ సాన్నిధ్యం లభించినది. ఈ విధంగా తెలుసుకునే యముడు వెళ్ళిపోయినాడు. మాసశివరాత్రి రోజు ఎవరైనా మారేడు దళాలచే అభిషేకం చేసిన వారికి కూడా మోక్షం లభించగలదు. ఎన్ని పూజలు, వ్రతాలు, నోములు, కథలు చేసినా మనం మోక్షం లభించాలనే చేస్తాము. అలాంటి మోక్షం ఈ మాసశివరాత్రి కథ చేయడం వల్ల లభిస్తుందని అంటారు. ఈ విధంగా ప్రతి నెల కూడా శివుడికి అభిషేకం చేసుకొని ఈ వత్తి వెలిగించి 1200 గోపాదాలు వేసుకొని ఈ విధంగా కథ చదువుకోవాలి. ఇలా 12 నెలలు చేసుకోవాలి. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మాస శివరాత్రి కథ ప్రారంభించాలనుకుంటే శివరాత్రి రోజే ప్రారంభించాలట. ఇలా 12 నెలలు చేసుకోవాలి. మీలో ఎవరైనా ఇప్పటి వరకు ఈ విధంగా మాస శివరాత్రి కథ చేసి ఉంటే ఏ విధంగా చేసుకున్నారు, ఎలా చేశారు అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉంటుందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.